హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక కస్టమర్ ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఉన్న బేషన్ నుండి దుర్వాసన రావడం జరుగుతుందని చెప్పి ఈరోజు ఈ సమస్యను మనం సాల్వ్ చేద్దాం. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు కాబట్టి ఇక్కడ కనబడుతున్న ఎయిర్ పైప్ నుంచి దగ్గరనే ఉంటుంది కాబట్టి ఇక్కడ సెప్టిక్ కోసం తవ్వడం జరుగుతుంది. చాలా కష్టపడ్డా కానీ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది అని తెలియట్లేదు. చాలాసేపటి తర్వాత సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉందో దొరికింది. ఇక్కడ కనబడుతున్న పాత ఎయిర్ పైప్ని తీసివేద్దాం. ఇంట్లో ఉన్న బేషన్లోకి స్మెల్ ఎందుకు రావడం జరుగుతుంది అనేది చూపిస్తానండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడంతా బాగానే ఉంది. ఒకసారి సెప్టిక్ ట్యాంక్ అవుట్లెట్ చెక్ చేద్దామని సెప్టిక్ ట్యాంక్ అవుట్ తవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా సమయం పట్టింది. ఈ సమస్య ఎక్కడి నుంచి వస్తుంది ఏం అర్థం అవ్వట్లేదు. ఇలా చాలాసేపు ప్రయత్నించంగా ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందో అనేది అర్థమైంది. ఈ పాత ప్లంబర్ ఎవరో కానీ అతనికి దండేసి దండం పెట్టాలి. ఇక్కడ చూడండి, అతని పనితనం ఎలా ఉందో చూడండి. సాధారణంగా మనం సెప్టిక్ ట్యాంక్లో ఫిల్టర్ కావడానికి ఇక్కడ టీ వేస్తాం, కానీ పాత ప్లంబర్ వంకబెండ్ వేయడం జరిగింది. ఈ కారణం వల్లనే ఇక్కడ మనకు ఎయిర్ లాక్ అయిపోయింది. సెప్టిక్ ట్యాంక్ ఎయిర్ లాక్ అవడంతో బేషన్ నుండి దుర్వాసన రావడం జరిగింది. ఇక్కడ మనం వంకబెండ్ తీసేసి ఇక్కడ టీ వేసాం చూడండి. ఇక్కడ కొత్తగా ఎయిర్ పైప్ కూడా మనం మార్చాము. ఇలాంటి ప్లంబింగ్ ఐడియాస్ కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయొచ్చు.